రాబోయే ఎమ్మెల్సీ ఎలక్షన్లో పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నామన్నారు karimnagar ఆల్పర్స్ విద్యా సంస్థల అధినేత నరేందర్ రెడ్డి. karimnagar లో మీడియాతో మాట్లాడిన ఆయన 2018లోనే కాంగ్రెస్ పార్టీలో చేరానని, కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్సీగా బరిలో దిగుతున్నానన్నారు. ఎమ్మెల్సీ టికెట్ విషయంలో ఇప్పటి సీఎం రేవంత్ రెడ్డి తనకు హామీ ఇచ్చారని స్పష్టం చేశారు. తనకు ఎమ్మెల్సీగా వచ్చే జీతాన్ని సైతం పేద విద్యార్థులకే వెచ్చిస్తానని స్పష్టం చేశారు. ఒకవేళ కాంగ్రెస్ టికెట్ ఇవ్వకపోతే ఇండిపెండెంట్ గానైనా బరిలో ఉంటానన్నారు. గత ఎమ్మెల్సీ ఎలక్షన్లో 4 జిల్లాల్లో కలిపి 1,00,000 ఓట్లు మాత్రమే నమోదయ్యాయని, ఈ సంవత్సరం అలా కాకుండా ముందస్తుగా ఎమ్మెల్సీ ఓటర్ ఎన్రోల్మెంట్ ప్రక్రియను స్టార్ట్ చేస్తున్నామన్నారు. తాను ఆస్తులు కాపాడుకోవడానికి పోటీ చేయడం లేదని, పల్లా రాజేశ్వరరెడ్డి, మల్లారెడ్డి వలె నాకు ఆస్తులు లేవన్నారు. సేవ చేయడం కోసం ఎమ్మెల్సీగా పోటీ చేస్తానన్న నరేందర్ రెడ్డి నాపై రాజకీయ బురద చల్లేందుకు యత్నిస్తున్నారని, అయినా వారి చేతులకు భయపడేదే లేదని స్పష్టం చేశారు.
విలువలతో కూడిన విద్యను అందిస్తూ ముందుకు వెళ్తుందో మీ అందరికీ కూడా మరి సుపరిచితమే. మరి ఒక విద్యారంగంలో ఎలా అయితే మరి ఒక తెలంగాణ ముద్దుబిడ్డగా మంచి పేరు తెచ్చుకొని మరి విద్యార్థుల పట్ల, తర్వాత ఉద్యోగుల పట్ల, తర్వాత టీచర్స్ పట్ల నేను ఏదైతే శ్రద్ధ చూపించానో అదే రకంగా మరి సమాజ సేవకుడిగా కూడా రావాలని చెప్పేసి నిర్ణయం తీసుకొని రాబోయే గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలో karimnagar, ఆదిలాబాద్, మెదక్, నిజామాబాద్ నుంచి మరి పట్టభద్రుల దాంట్లో ఎమ్మెల్సీగా పోటీ చేయడానికి నేను నిర్ణయం తీసుకున్నాను. ఈరోజు ఇక్కడ మరి karimnagar పట్టణంలో ఉన్న జూనియర్ డిగ్రీ కళాశాల యాజమాన్యాలు మరి వారి ఎంప్లాయీస్ అందరూ కూడా మరి న్యూ ఎడ్యుకేషన్ పాలసీ గురించి ఒక చర్చ కొనసాగిస్తూ మరి అలాగే మరి దీంట్లో నుంచి కూడా మాలో నుంచి ఒకరు ఎందుకు ఎమ్మెల్సీగా వెళ్ళకూడదు, శాసన మండలిలో మరి మాకున్న సమస్యలను ఎందుకు చర్చించకూడదు అన్నారుగా మా మిత్రులందరూ కూడా మరి ఒక సలహా ఇవ్వడంతో నేను నిర్ణయం తీసుకున్నాను. మరి ఖచ్చితంగా ఎన్రోల్మెంట్ దిశగా మేము అడుగులు వేస్తున్నాం. ఇది సమయం ఎన్రోల్మెంట్, ఎందుకంటే గత సీజన్లో మనం చూస్తే అరౌండ్ 1 lakh మాత్రమే ఎన్రోల్మెంట్ జరిగింది. ఉమ్మడి 4 జిల్లాల్లో ఓన్లీ 1 lakh గ్రాడ్యుయేట్సే ఉన్నారా అంటే మరి కాదు. కాబట్టి అవేర్నెస్ లేదు. కాబట్టి we wanted to create awareness.